మీకు నచ్చాలంటే జర్నీ చేయాలంటారు అదే అమ్మాయిలకి బేసిక్ గా చేయకుండా అసలు ఎవరికి ఎవరు ఇప్పుడు ఇయర్స్ అండ్ ఇయర్స్ జర్నీలు చేస్తుంటేనే ఫ్యూచర్ లో ఏ దిక్కు ఉంటలేదు సో ఓకే క్లారిటీ సో జస్ట్ అలాగా పాసింగ్ క్లౌడ్స్ లో వచ్చే వాళ్ళతో ఏం చాలా సైలెంట్ గా పద్ధతిగా మాట్లాడుతున్నావు నీ రియాలిటీ అదేనా లేకపోతే నటిస్తానరా నేనే నేను ఇలానే ఉంటా ఇప్పుడు కామన్ గా మాట్లాడేటప్పుడు ఇలాగే ఉంటాను బట్ కొంతమంది ఉంటారు మన జోన్ అనుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర మాత్రం గాల్ చేస్తాను ఇప్పుడు రావాలైతే ఎందుకంటే నాకు నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు మోర్ ఎక్స్పెక్ట్ చేసా పద్ధతిగా కూర్చొని ఇప్పుడు నా జోన్ లో ఉన్నారు అన్న వాళ్ళతో నేను ఎంత కంఫర్ట్ గా ఉంటాను లైక్ నా గురించి మొత్తం తెలిసిన వాళ్ళు వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు అన్నప్పుడు నేను నాకు నచ్చినట్టు ఉండగలను నేను ఎంత చేయగలను లైక్ ఏమన్నా మాట్లాడగలను బూతులు మాత్రం కాదు సో ఇంకోటి ఏంటంటే మనం మనం ఇక్కడ ఏం చేసినా ఎలా ఉన్నా సోషల్ మీడియాలోకి వచ్చేసరికి ఇప్పుడు సోషల్ మీడియా ఎంత పెద్ద ప్లాట్ఫామ్ అయిపోయిందో తెలుసు సోషల్ మీడియాలో ఒక విషయం మీద వస్తున్నప్పుడు అది ఖచ్చితంగా వైరల్ అవుతాయి గుడ్ ఆర్ బ్యాడ్ వస్తాయి ఇవన్నీ మనకు ముందే తెలుసు కానీ పేరెంట్స్ వరకు వెళ్తే దాన్ని ఫేస్ చేయడం చాలా కష్టం తెలుసు సో ఏంటి ఇన్ని నెగటివ్స్ అనేవి నీ వరకు నువ్వు ఎలాగో ఫేస్ చేస్తానో ఓకే పేరెంట్స్ వరకు వెళ్ళేటప్పుడు వాళ్ళ నుండి వచ్చిన రియాక్షన్ ఏంటి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వీటిని పెద్ద పట్టించుకోరు డీల్ విత్ యువర్ సెల్ఫ్ అంతే బికాజ్ ఎవరికి ఎట్లా ఆన్సర్ ఇవ్వాలన్నది నీకు ఒకటి తెలుస్తుంది ఇప్పుడు నాతో ఒక్కొక్కరు ఏమేమి కమెంట్ పెట్టారు ఒక్కొక్కళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతున్నారని పింటూ పిన్ వెళ్ళి కూడా నేను వాళ్ళకి చెప్పలేము సో హ్యాండిల్ చేయి నువ్వే అని అంటారు ఇన్ ఫ్యాక్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు ఇవన్నీ అదే సోషల్ మీడియా ఇప్పుడు ఇది ఇంట్రెస్ట్ ఉండదు అస్సలు మరి వాళ్ళ కోసం వదిలేయలేకపోవదా నన్ నేమ్ అలా వదిలేయమని చెప్పరు వాళ్ళు చెప్తే వదిలేస్తుందో అలా చెప్పరు చెప్పరు అంటే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా కొన్ని విషయాలు ఇలాంటి ఇష్యూస్ అవుతున్నప్పుడు వాళ్ళ వరకు వెళ్తే వాళ్ళు మనకి ఎంత బూస్టప్ ఇచ్చినా లోపల బాధపడతారే అనే ఒక ఇంటెన్షన్ మనకుంటది అనుకున్నట్టు మొహం మీద మాట్లాడేస్తారు ఉండకపోయినా ప్రపంచం మొత్తం అదే మన సొసైటీ మొత్తం ఆ నలుగురు అనే ఒక పదంలో తిరుగుతుంది మాత్రం సో మీ చుట్టుపక్కల నేను అది ఒకటి పట్టించుకోను మీ రిలేటివ్స్ గాని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ గాని రిలేటివ్స్ అన్న వర్డే ఉండదు ఎందుకు ఇష్టం ఉండదా అందరికీ తెలిసిన రిలేటివ్స్ ఏ పెద్ద స్నేక్స్ అన్ని ఫ్యామిలీస్ లో ఓకే మోస్ట్లీ సో మీ ఫ్యామిలీ కూడా అంతేనా మా ఫ్యామిలీ మొత్తం స్నేక్స్ ఓకే రిలేటివ్స్ అక్క మా మమ్మీ సైడ్ కాకుండా సో అలాంటి సైడ్ ని నీకు ఎప్పుడైనా గట్టి దెబ్బ తగిలిందా సీ మా మమ్మీ సైడు మా మమ్మీ ఖమ్మం విలేజ్ సో మీకు తెలుసు కదా ఆబ్వియస్లీ వాళ్ళు ఆ అంటారు పెద్దమ్మ వాళ్ళు అయితే ఎందుకు అవసరమా బికాజ్ వాళ్ళు ఏమంటారు ప్రపంచానికి దూరంగా బతుకుతున్న వాళ్ళు సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకూడదు ఫస్ట్ థింగ్ చేయడానికి కూడా ట్రై చేయకూడదు బట్ ఏంటంటే తిడుతున్నప్పుడు మాత్రం సరే ఓకే ఓకే నెక్స్ట్ టైం నేను చేయను అని చెప్పొస్తా అంతే చెప్పేవరగా ఓకే రీసెంట్ గా కూడా రీసెంట్ గా కూడా ఎప్పుడు దసరా టైంలో మొన్న సో మొన్నటి వరకు కూడా అవుతానేనమాట మొన్న మా పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండాలి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అప్పుడు సో మమ్మీ వాళ్ళది కమ్మం డాడీ వాళ్ళది విజయవాడ సో ఏంటి ఆంధ్ర తెలంగాణ లవ్ మ్యారేజా అబ్బా సో ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా లవ్ మ్యారేజ్ అనుకుంటా తెలియదా ఇంకా పెళ్ళి పెళ్ళిళ్ళ వరకు వెళ్ళవా ఆలోచించలేదు వెళ్తాయి కదా సో చెప్పావా ఎప్పుడైనా అంటారా పేరెంట్స్ నీకు నచ్చితే ఎవరు నచ్చితే చెప్పమ్మా అలా అని డిస్కషన్ సరే రాదా ఏం చేస్తారు మీది ఇది ప్రేస్ గుర్రం ఫ్యామిలీ ఉంది చక్కగా సైలెంట్ గా తిన్నావా ఇప్పుడు అవసరమా ఇవి అన్నట్టు ఉండరు వాళ్ళు లైక్ అంత వచ్చిందని నీకు అవసరమా అనే స్టేజ్ అందరూ ఎందుకంటే దానికన్నా వాళ్ళ కెరియర్ లో ఎంత చూసారు వాళ్ళు పెళ్లి టాపిక్ ఇప్పుడు అంత అవసరం లేదు నువ్వు ఎప్పుడు చేసుకుంటావు చాలా టైం ఉంది చాలా టైం ఉందా సో ఓకే ఇప్పటివరకు అంటే నీ చాలా తక్కువ ఏజ్ లోనే కొన్ని చూసావు దాన్ని నేను చెప్పలేను ఓకే అమ్మ చూడు జాగ్రత్త అని చెప్పలేము ఎందుకంటే పడింది నువ్వు కాబట్టి ఈ తక్కువ టైంలో మోస్ట్ ఆఫ్ దిలో ఒక డే ఈ రోజు నేను తీసేయాలి నా లైఫ్లో ఈ డే నాకు ఉండకపోతే బాగున్నాను అనుకునే రోజేండి ఒకటి రెండు ఉన్నాయి రాధిక కనిపించిన రోజు అని చెప్పకు అది చిన్న దానికన్నా సరే ఒకటి చెప్పు మూడు మూడదు జస్ట్ ఒకటి ఈ డే తీసేస్తే బాగుంది నాకు చెప్పకూడదా సో కెమెరా చెప్దాం సో రెండు మూడు ఉన్నాయంటే అంటే నాకు తెలిసినంత వరకు ఇదే నీకు అంటే ఈ విషయం కాదు కానీ చెప్తాను మా ముగ్గురు మధ్యలో అంటే ఆ గొడవ ఒకటి తెలియని ఒక గొడవ ఎవరికి ఎవరితో సంబంధం లేదు ఆ గొడవ జరుగుతున్నప్పుడు బట్ నేను వెళ్ళి తిన్నకి చెప్పడం తన వెళ్ళి ఆమెను అనడం ఆమె మళ్ళీ కౌంటర్ వీడలు పెట్టడం ఇలాంటి సెనారీ ఒకటి లేకపోతే బాగుండేదని అయితే అనిపించింది సో ఒకరి గురించి ఒకరు తెలియకుండానే ఒకరు లైఫ్ అంతేనా ఎవరికి ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందన్న క్లారిటీ తనకి లేదు లేకుండా ఏదో ఇమాజిన్ చేసుకొని ఏదో మాట్లాడడం దానికి మళ్ళీ ఒక కౌంటర్ మాటలు ఇవన్నీ ఆ జోన్ లేకపోతే బాగుండేది సో ఓకే నీ లైఫ్ లో ఆ డే తీసిస్తే బాగుంది అనుకుంటా ఓకే ఇప్పుడు చూసుకుంటే ఎందుకంటే ఆ ఒక్క ఇన్సిడెంట్ ఇది ఇంపాక్ట్ మొత్తానికి రీజన్ సో కరెక్ట్ అదే ఇప్పుడు నీకు ఇంత నెగిటివ్ రావడానికైనా నలుగురిలో కనిపించడానికైనా మెయిన్ రీజన్ అదే అదంటూ లేకపోతే కొంచెం ఇంకొకటి ఏంటంటే లైక్ తను మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు చూసే వాళ్ళకి కూడా తెలియదు కాబట్టి మా వీడియోస్ చూసి అది చూసి అనుకున్నారు ఎంతో కొంత మరీ అంటే ఒక కాంట్రవర్సీ ఉండే మేము మరీ ఇంత అవ్వకపోయి ఇంత కాకుండా ఒక లిమిట్ సెట్ చేసుకొని ఉంటే బాగుండేదేమో అని తర్వాత ఇవన్నీ చూసేది అనిపించింది నీకు నీ పర్సనల్ గా నువ్వు పడుకునేటప్పుడు ఆ డేలో గానీ లేకపోతే అప్పుడు జరిగినవి కానీ ఒకసారి ఆలోచించుకుంటావు నీకే ఇంకెవరితో ఉన్న పక్కన పెడితే నువ్వు నేను అంటే వాళ్ళు ఏంటంటే జరిగిన దానికి నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతాను ఎందుకంటే ఓకే ఎంత కంటెంట్ అయినా కూడా ఒక లిమిట్ సెట్ చేసుకుని ఉంటే బాగుండేదేమో అని అది ఎప్పుడు తెలుస్తుంది కొంతమంది ముందే ఇది చేయడం కరెక్ట్ కాదని ఫార్వర్డ్గా ఆలోచించుకుంటారు కొంతమందికి దిగిన తర్వాత అర్థమైతుంది కొంతమందికి దెబ్బ తగిలిన తర్వాత అర్థమైతుంది అది ఓకే అర్థమైంది రియలైజ్ అయింది బాధపడుతుంది అన్నది ఓన్లీ నాకే తెలుస్తుంది ఇప్పుడు నేను బాధపడుతున్నానని చెప్పేసి అది కూడా నేను వీడియో చేసి పెట్టుకోలేను కదా సో మీ అందరికి అర్థం కావాలి నేను ఎంత బాధపడుతున్నాను అని ప్రతిదీ వీడియో చేసి పెట్టుకోలేను నేను సో ఈ నా ఫోర్ వాల్ సిచ్యువేషన్స్ ఏంటనేది నాకు ఒక్కదానికే తెలుస్తుంది సో అది వాళ్ళకి తెలియాలని కూడా నేను అనుకోవట్లేదు నేను ఏంటంటే రియాక్ట్ అవ్వకుండా సైలెంట్ అయిపోయాను నేను సైలెంట్ అయ్యే కొద్ది వాళ్ళు ఇంకా ఎక్కువ చేసేస్తున్నారు కూడా ఈ సాడ్గా వీడియోలు పెడతలేదు కదా మొత్తం అంతా చిల్లవకుండానే పెడుతుంది సో ఈమె దీనికి ఏమి డౌన్ ఫీల్ అవ్వట్లేదు చేసిన దానికి అని అనుకుంటున్నారు అంటే నువ్వు అనుకున్నావు ఎప్పుడైనా తప్పు చేశాను అనవసరంగా తప్పని నేను అనను లైక్ అంటే విడిపోయడం అనేది దానికి నాకు నాకు సంబంధం సంబంధం లేదు రాకముందే జరిగిందా రాకముందే రాకముందే మీదే కారణం అని చెప్పారు కొన్ని ఇంటర్వ్యూస్ లో కొన్ని ఎవరు చెప్పారు సో అంటే తెలుసు కదా కామెంట్స్ లోనో దాంట్లోనో చాలా మంది చెప్పారు ఇప్పుడు వాట్ ఈస్ వాట్ అనేది మా నలుగురికి తెలుస్తుంది నలుగురికే ముగ్గురికి కూడా కదా నలుగురికి తెలుసు సో వీళ్ళకి ఏంటంటే చూసేది ఒక్కటే ఇంపార్టెంట్ ఏం కనిపిస్తుంది ఆ కనిపించే దాంట్లోంచి దీని నుంచి దానికి లింక్ దాని నుంచి దీనికి లింక్ వేసి దాన్ని ఒక కన్క్లూజన్ తీసుకొచ్చి ఒక స్టోరీ వాళ్ళు కుక్ చేస్తారు చేసి ఇదే ఇదే ఫ్యాక్ట్ ఇంకా వస్తానే ఉన్నాయి నాకు అవే కమెంట్స్ గురించి